తిరుపతి శ్రీ వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో ఆరో రోజైన మంగళవారం ఉదయం శ్రీ గోవిందరాజస్వామివారు హనుమంత వాహనంపై భక్తులకు ఆభయమిచ్చారు భక్త బృందాల చెక్క భజనలు కోలాటాలు మంగళ వాయిద్యాల నడుమ అత్యంత వైభవంగా హనుమంత వాహన సేవ జరిగింది భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి స్వామివారిని దర్శించుకున్నారు త్రేతాయుగంలో రామభక్తునిగా వాడు హనుమంతుడు రాముడు భక్తాగ్రగణ్యుడైన హనుమకు ఆత్మతత్వాన్ని బోధించినట్లు ప్రాచీన వాంగ్మయం నుండి తెలుస్తోంది బుద్ధి బలము యశస్సు ధైర్యం నిర్భయత్వం ఆరోగ్యం అజాడ్యం వక్తృత్వం హనుమంతుని స్మరిస్తే లభిస్తాయి శరణాగతికి ప్రత్యేకగా స్వామివారు హనుమంత వాహనంపై ఊరేగారు అనంతరం ఉదయం తొమ్మిదిన్నర గంటల నుండి పదిన్నర గంటల వరకు స్వామి అమ్మవార్లకు స్నపన తిరుమంజనం వేడుకగా నిర్వహించారు ఇందులో పాలు పెరుగు తేనె చందనం కొబ్బరి నీటితో అభిషేకం చేశారు కాగా మధ్యాహ్నం మూడు గంటలకు వసంతోత్సవం వైభవంగా జరిగింది అనంతరం శ్రీవారు బంగారు తిరుచ్చుపై నాలుగు మాడ వీధుల్లో విహరించారు రాత్రికి గజవాహనంపై స్వామివారు భక్తులకు దర్శనమివ్వనున్నారు వాహన సేవలో తిరుమల పెద్దజీయర్ స్వామి చిన్నజీయర్ స్వామి ఆగమ సలహాదారులు సీతారామాచార్యులు మోహన రంగాచార్యులు ఆలయ ఈవో శాంతి సూపరింటెండెంట్ నారాయణ విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు